దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగుగాక. ప్రభునందు ప్రియమైన సహోదరులారా, ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిని దేవుని కృపను బట్టి కలవటం జరిగింది. ఆమె ఎవరో కాదు, ఒకప్పుడు ట్రాన్స్జెండర్గా ఉంటూ మరి దేవుని మహాకృపను బట్టి మారు మనసు పొంది రక్షణ పొంది, అంత మాత్రమే కాకుండా దేవుని చేత ప్రత్యేకంగా పిలువబడి దేవుని ఏర్పాటులో ఉంటూ మరి గొప్ప పరిచర్యను జగ్గయ్యపేట మరి పట్టణంలో జరిగిస్తూ ఉన్నారు. ఇండివిజువల్గా సేవ చేస్తూ ఉన్నారు. ఆమె పేరు శిల్పా మిరియాం గారు. మరి ఒకప్పుడు బంజారా జాతిలో ఉంటూ మరి ఎన్నో వివక్షలను ఆమె ఎదుర్కొంటూ, ఎన్నో కష్టాలు ఎదుర్కొంటూ, మరి ఎన్నెన్నో రాష్ట్రాలు తిరుగుతూ ట్రాన్స్జెండర్గా తన జీవితాన్ని అనేక సంవత్సరాలు గడిపి ప్రభు కృపను బట్టి మరి దేవునిలోనికి మారు మనసు పొంది గొప్ప సేవను జరిగిస్తూ ఉన్నారు. ఈరోజు వారి ఇంటికి రావటం జరిగింది, వారిని కలవటం జరిగింది. ఈ సందర్భంగా మీకు మరి శిల్ప మిరియాం గారిని మరి పరిచయం చేస్తాను నేను. అక్క ప్రైజ్ లాడక్క.
ప్రైజ్ లార్డ్ అందరికీ.
మీ పేరు అడక్క?
నా పేరు శిల్పా మిర్యాము.
మీరు జగ్గపేటలోనే కదా సేవ చేసేది?
జగ్గయ్యపేటలోనే ఇండిపెండెంట్గా సేవ చేస్తూ ఉన్నాను.
ఇక్కడ ఏ ఏరియాలో అక్క మీ సేవ?
సత్యనారాయణపురంలో నేను సేవ చేస్తూ ఉన్నాను.
మీ మందిరం పేరు వచ్చేసి?
షారోన్ కృపా మినిస్ట్రీ మా మందిరం పేరు.
షారోన్ కృపా మినిస్ట్రీ.
కృపా మందిరం.
ఎన్ని సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నారు అక్క మీరు?
ఇప్పుడు నేను 4 సంవత్సరాల నుంచి సేవ చేస్తూ ఉన్నాను.
ఒక ఇండివిజువల్గానే ఉన్నారా, ఏదైనా దాని కింద ఉన్నారా?
ఇండివిజువల్గానే ఉన్నాను.
ఇండివిజువల్గానే ఉంటూ ఒక్కరే ఉంటూ సేవ జరిగిస్తున్నారు.
ఒక్కరే ఉంటూ సేవ చేస్తూ ఉన్నాను.
4 సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
అవును.
చాలా చాలా సంతోషం అక్క. మీలాంటి వాళ్ళు మరి క్రైస్తవ సమాజానికి ఎంతగానో ఆశీర్వాదకరం, చాలామందికి ఇన్స్పిరేషను. ఇలాంటి వారు దేవుని సేవలోకి వచ్చి మరి దేవుని సేవ జరిగించడం అనేది చాలా చాలా వందనాలక్క మీకు.
ఓకే, వందనాలు బ్రదర్ మీకు కూడా. మా కోసం, మా పరిచర్య కోసం ప్రతి ఒక్కరు ప్రార్థన చేయండి. ఏది ఏమైనా దేవుడు ఇంకా అనేక ప్రాంతాల్లో ఇంకా తన సేవలో వాడుకునేలాగా, నశించిపోతున్న ఆత్మల్ని రక్షించులాగా, అలాగే అనేక చోట్ల మందిరాలు కట్టులాగా మా కోసం, మా మినిస్ట్రీ కోసం, మా సంఘం కోసం ప్రార్థన చేయండి. ప్రైజ్లర్.